మనతో మాట్లాడేందుకు ప్రవీణ్ ఫ్యామిలీ అడ్వకేట్ అయినటువంటి రవి ఉన్నారు. ఆయనతో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. సార్, మీరు ఫ్యామిలీ అడ్వకేట్గా ఇక్కడ పోస్ట్ మార్టంకి హాజరయ్యారు. పరిస్థితి ఏంటి సార్? అంటే అనుమానాస్పద మృతిగా కేసు నమోదైన పరిస్థితి అయితే ఉంది. అయితే చాలామంది క్రైస్తవ లోకమంతా కూడా ఇది ఖచ్చితంగా హత్య అని వాదిస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అందరికీ నమస్కారం. మరి గత 3 దినాలుగా అంటే 24 తారీఖు రాత్రి 11 గంటల 30 నిమిషాలు దాటిన తర్వాత జరిగినటువంటి ఈ ప్రమాదకరాన్ని మరుసటి రోజు అంటే నిన్నటి దినాన్ని ఉదయం 8:30 ప్రాంతానికి మనోహర్ గారి ద్వారాగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, రాజానగరం పోలీస్ డిపార్ట్మెంట్ వారు పోలీస్ స్టేషన్కి కేసు కంప్లైంట్ తీసుకున్నారు. అక్కడికి with in the fraction of సెకండ్స్లో పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ స్పందించి స్పాట్కి వెళ్ళారు. ఎఫెన్స్ ఆఫ్ సీన్కి వెళ్ళడం చూశారు. అక్కడ బాడీని చూసి ఇది కొంచెం ఇన్సిడెంటల్ లేదంటే యాక్సిడెంటల్ అనే విషయాన్ని కోసం దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే నిన్న ఉదయం 11 గంటల నుంచి కూడా బాడీని ఇక్కడ తీసుకొచ్చి మార్చురీలో పెట్టడం, ఈరోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత 1 గంట తర్వాత పోస్ట్ మార్టం ప్రారంభించారు. ఇప్పుడే పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది. అయితే డాక్టర్స్ గారు వచ్చినటువంటి నివేదికలు ఇంకా రావాలి కాబట్టి ఇది హత్య కింద పరిగణించలేము, అలాగే యాక్సిడెంట్ కింద పరిగణించలేము. ప్రస్తుతానికైతే అండర్ సెక్షన్ బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా 194 ప్రకారంగా పోలీసు వారు 194 ప్రకారంగా కేసు ఫైల్ చేశారు. అనుమానాస్పద మృతి కింద మాత్రమే ఇది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. దీనిని కుటుంబ సభ్యులు కావచ్చు, భారతదేశంలో లేదంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం కావచ్చు, లేదంటే యావత్ భారత ప్రజానికం, ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలుగువారు కావచ్చు, ఎవరైనా ఇది అందరికీ కూడా ఒక క్రైస్తవ నాయకుడిని కోల్పోవడంతో పాటుగా ఒక సామాజికమైన వ్యక్తిని, ఒక మంచి మనిషి కలిగినటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈయన మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఈయన దానికి చిన్న ఉదాహరణగా ఈయన మాట్లాడినటువంటి వీడియోస్లో నుండే ఒక చిన్న వీడియో మీ అందరికీ ఈ అందరి దగ్గరే ఉన్న వీడియోనే, కాకపోతే మీకు ఒకటి ఈ లైవ్ ద్వారాగా చూపించడానికి ఇష్టపడుతున్నాను. ఈ వీడియో చూడగలిగితే కనుక చాలా బాధాకరమైన విషయం అండి ఇది. ఆయన ఎంత మంచి మనిషి అనే విషయాన్ని ప్రజలకు తెలియాలి ఇప్పటికైనా. ఇప్పటికే వరకు కూడా కూటమి ప్రభుత్వం వారు కావచ్చు, లేదంటే సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ స్పందించారు అనడానికి లేదు.
స్పందించారండి వాళ్ళు.
ఇంకా బయటకైతే ఎటువంటి న్యూస్ వారి దగ్గర నుంచి మనకు రాలేదు.
ట్వీట్ చేసినట్టు వచ్చింది వార్తలు బయటికి వచ్చాయండి.
బయటకు వచ్చేయండి. అయితే మా దగ్గరికి అయితే చేరుకోలేదండి ఇంకాను. అందుకనే లోకేష్ గారు కూడా చాలా సంతోషం అండి.
సీఎం అండ్ లోకేష్ గారు.
మరి అట్ the same time ఎందుకంటే వారు స్పందించడం కూడా ఇది ఎలాగా పరిగణిస్తారనేది పిఎం రిపోర్ట్ చూస్తేనే కానీ మనం చెప్పలేమండి. పిఎం రిపోర్ట్ ఆధారంగానే మనం ఏదైనా మాట్లాడగలుగుతాం.
ఇప్పుడు క్రైస్తవ పెద్దలందరూ కూడా కొన్ని వాళ్ళు ఆరోపించారు, చాలా ఆరోపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పిఎం జరిగేటప్పుడు కూడా క్రైస్తవ పెద్దలతో పాటు అడ్వకేట్ ఉండాలని సూచించారు. మీరు కూడా ఉన్నారా లోన? పిఎం
లోపలికి పిఎం జరిగేటప్పుడు లోపలికి ఎవరిని అలౌ చేయలేదండి. ఓన్లీ డాక్టర్స్ మాత్రమే చేశారు. విత్ the videos చూస్తూ లైవ్ తీస్తూ పిఎం రిపోర్ట్ జరిగింది. ఆ రిపోర్ట్స్ ప్రకారంగా రావడానికి ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళాలి. ఇవన్నీ జరగాలంటే మినిమం ఈరోజు ప్రైమరీ రిపోర్ట్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కానీ the group of doctors అందరూ ఫాలో అప్ అయ్యి వాళ్ళందరూ డిస్కస్ చేసి ఈ అఫెన్స్ ఎట్లా జరిగింది, ఇది అఫెన్సా లేదంటే యాక్సిడెంటా అనేది క్లియర్ కట్గా మనకి పిఎం రిపోర్ట్ వస్తుంది. కానీ
ఎంతమంది వైద్యుల బృందం ఈ పిఎం జరిపిన పరిస్థితి?
ముగ్గురు డాక్టర్ ఉన్నారండి. అండ్ మిగిలిన స్టాఫ్ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. పిఎంలో ముగ్గురు స్టాఫ్ ఉన్నారు లోపల, అండ్ వీడియోగ్రాఫర్స్ ఉన్నారు. వాళ్ళందరి ద్వారా సమక్షంలో రికార్డ్ జరిగిందండి.
ప్రతిదీ రికార్డ్ చేశారా?
రికార్డెడ్గానే జరిగింది. ఇది రికార్డెడ్గానే మాకు డిఎస్పీ గారు ఇంటిమేషన్ ఇచ్చారు. ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు కూడా మాకు మెసేజ్ చేసి చెప్పారు దగ్గరుండి లోపల వీడియోగ్రాఫర్ జరుగుతుందండి, లోపలికి అదర్ డాక్టర్స్ని ఎవరిని ఇన్వాల్వ్ చేయము, అదర్ పర్సన్స్ని ఎవరిని కూడా. కాకపోతే మాత్రం మార్నింగ్ ఉదయకాలం ముందు ఆ బాడీని సెర్చ్ చేయడానికి పిఎంకి పంపించడానికి ముందు ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయని చెప్పడానికి మాత్రం కొంతమంది లిమిటెడ్గా ఒక 5-6 మెంబర్స్ని మాత్రం లోపలికి అనుమతించి, వాళ్ళు కొంతమంది క్రైస్తవ మత పెద్దలు ఉన్నారు, కుటుంబస్తులు ఉన్నారు.
మీరున్నారా సార్ అక్కడ?
అప్పటికి నేను లేనండి, ఎందుకంటే లోపలికి నేను ఆ సమయంలో నేను లేను.
అంటే మీకు ఎవరైనా చెప్పారా సమాచారం గాయాలు ఉన్నట్టు?
లేదండి, కేసు క్లెయిమ్ చేసే టైంలో నేనున్నాను. సెక్షన్స్ అన్నీ నేను చెక్ చేసుకున్నాను, మంచిగానే ఇది జరగడం జరిగింది. సో దాని విషయంలో మాత్రం ఎటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మంచిగానే సపోర్ట్ చేశారు.
మృతదేహం లభ్యమైన చోట కొన్ని అనుమానాస్పదంగా కొన్ని సామాగ్రి పడి ఉంది, అదేవిధంగా చెక్క ముక్కలు రక్తపు మరకలతో ఉన్నాయని కూడా ఆరోపణలు వస్తున్న పరిస్థితి ఉంది.
ప్రస్తుతానికి
దీన్ని ఏమన్నా
వీటన్నింటినీ కూడా స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు స్వాధీనపరుచుకున్నారండి. అక్కడ ట్యాగ్స్ కట్టి ఆ ప్రిన్సెస్ని కొంచెం ఎవరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఆ థమ్స్ కానీ, లేదంటే ఆ ప్రిన్సెస్లో ఉన్నటువంటి ఆ మెటీరియల్ ఏమైతే ఉందో మీరు అన్నట్టుగా ఆ కర్ర ముక్కలు కానీ, ఆ బ్లడ్ ఇంక్లూడ్ అయినటువంటి వాటిలన్నిటి వేలుముద్రలు, బ్లడ్, డిఎన్ఏ పరీక్షల కోసము వీటన్నిటిని సేకరించారండి. వీటన్నిటిని సేకరించారు. ఆ ప్లేస్ కూడా చాలా భద్రతంగానే ఉన్నది ప్రస్తుతానికైతే.
ఎవరు పేరు మీద అయితే కేసు రిజిస్టర్ అయిందండి? కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చారా దీనికి సంబంధించి?
వాస్తవానికి వాళ్ళ కుటుంబం తరపునటువంటి వారి భార్య, చిన్నపిల్లలు ఉన్నారండి. వాళ్ళ భార్య కానీ వారి తండ్రి కానీ వారు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారండి.
ఎక్కడ ఉంటారు సార్ అది?
హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు చాలా కృంగిపోయి ఉన్నారు ఈ విషయం తెలిసిన తర్వాత. ఈ కృంగిపోయిన తర్వాత ఎవరైతే వాళ్ళ తరపున లాస్ట్గా మిస్టర్ గారు వచ్చినటువంటి మన పగడాల ప్రవీణ్ గారి యొక్క సన్నిహితులు, వాళ్ళతో కలిసి సేవ చేస్తున్నటువంటి మనోహర్ గారు ఉన్నారు. ఆయన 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 కుటుంబస్తులు, వాళ్ళ కజిన్స్, వాళ్ళ మామయ్య గారు పిటిషనర్స్గా ఉన్నారు. ఇందులో పిటిషనర్స్గా ఉన్నారు. మేమందరం దగ్గరుండి చూస్తూ ఉన్నాము. దీని తదుపరి న్యాయం జరగాలి అంటే మాత్రం పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ అవ్వాలి.
ఎన్ని రోజులు వస్తుందంటారు సార్?
అది డాక్టర్స్ గారు చెప్తారండి, అది మనం చెప్పలేము. ఎందుకంటే నాకు తెలిసిన my knowledge ప్రకారంగా ఫైనల్ రిపోర్ట్ రావడానికి మినిమం 2 వీక్స్ పట్టొచ్చు మినిమమ్.
ఓకే.
ఈ లోపు వస్తే మంచిది. ఈ లోపు ఈలాగా కుటుంబస్తుల కార్యక్రమాలు జరుపుకుంటారు కాబట్టి దానికి ముందుకు సార్.
చివరిగా సార్, ఇంతవరకు జరిగిన ప్రక్రియ అంతా కూడా సజావుగా జరిగింది అనుకోవచ్చా? అంటే కొంతమంది క్రైస్తవ పెద్దలు ఆరోపిస్తున్నట్లు కొన్ని లోపాలు ఉన్నాయని చెప్తున్నారు, ఆ విధంగా జరిగింది అనుకోవచ్చా?
అది మనము డిసైడ్ చేయలేమండి, ఎందుకంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎవరి అభిప్రాయాన్ని బట్టి మనం స్వీకరించలేము. ఏదేమైనప్పటికీ వాళ్ళు గవర్నమెంట్ వారు, మీన్ డిపార్ట్మెంట్ వాళ్ళుగా వాళ్ళు చేయాల్సిన పనులను వాళ్ళు చేశారు. తదుపరి ఇన్వెస్టిగేషన్స్ జరిగింది అంటే మాత్రం
అడ్వకేట్గా మీరు, వాళ్ళ కుటుంబ అడ్వకేట్గా మీరు సాటిస్ఫై అయ్యారా ఈ ప్రక్రియ అంతట్లో?
ప్రస్తుతానికి పిఎం రిపోర్ట్ రాకుండా మనం ఏం చెప్పలేమండి.
అది కదండి, ఎంతవరకు జరిగిన ప్రాసెస్.
జరిగిన దానికి ఎవరైనా సరే అడ్వకేట్ కింద కేసు ఫైల్ చేశారు, okay, no problem. Case file చేసిన ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తాను కానీ మనం ఏం చెప్పలేమండి. ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రాసెస్ కంటిన్యూ అవుతున్నప్పుడు మనకి వాళ్ళు ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా మేము ప్రాసెస్ కరెక్ట్ ప్రాసెస్లో వెళ్తుందా లేదని మనం చెప్పగలుగుతాం. ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళు 2 రోజుల నుంచి కూడా కష్టపడుతున్నారంటే కష్టపడుతున్నారు, ఎవరికి వాళ్ళు కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈయన చనిపోయిన వ్యక్తి ఒక నార్మల్ పీపుల్ కాదు. నిజం చెప్పాలంటే ఒక సీఎం గారికి ఉన్న దానికన్నా డబల్ పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తి ఈయన. ఎందుకనంటే మంచి వ్యక్తి. ఇందాక మీకు చెప్పాను కదా, ఆ విషయాన్ని కూడా ఆయన మీకు చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపించండి ఈ విషయాన్ని.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడొద్దు. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? ఆమె రాంగ్?
ఈయనకు అటు కులాలకు మతాలకు అతీతంగా అభిమానులు ఉన్నారని చాలామంది చెప్తున్నారు, మీరేం చెప్తారు?
పిలాతు చేతులు కడిగేసుకున్నాడు.
అతీతులుగా ఉన్నారు అంటే దానికి అలా రీజన్ ఏంటంటే ఆయన మంచి వ్యక్తిత్వం అండి. ఆయన మంచి వ్యక్తిత్వం ఉదాహరణ చూస్తే ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు కాకుండా మరొక 8 మంది ఆడపిల్లల్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళు చదివిస్తూ, వాళ్ళకు ఉద్యోగ బాధ్యతలు చూస్తూ, తల్లిదండ్రులు ఉన్న వారిని లేని వారిని, పూర్ పీపుల్స్ని ఒక సాఫ్ట్వేర్ ఆఫీసర్ని కూడా రన్ చేస్తూ ఎంతోమంది నిరుపేదలకి ఆశ్రయంగా ఉంటున్నారు. ఆయన ఒక ఎండి. ఈయన not only spiritual లీడింగ్లోనే మాత్రమే కాదు, సొసైటీకి ఎన్నో విధాలుగా ఒక మొరాలిటీ చూపిస్తున్నటువంటి వ్యక్తి ఈయన.